నమస్తే, welcome to Bhaavath media news. తెలంగాణలో దేశవ్యాప్తంగా న్యాయవాదులపై దాడులు పెరుగుతున్న కారణంగా న్యాయ వ్యవస్థలో అడ్వకేట్లకు రక్షణ కల్పించాలని, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎంపీ are Krishnaiah demand చేశారు. తెలంగాణ జూనియర్ అడ్వకేట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జక్కుల వంశీకృష్ణ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద న్యాయవాదుల న్యాయదీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, మాజీ ఎంపీ వి హనుమంతరావు, జస్టిస్ చంద్రకుమార్ ముఖ్య అతిథిగా హాజరై న్యాయవాదులకు మద్దతు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేయాలని, ప్రభుత్వం స్పందించకపోతే మరింత ఉద్యమాలు చేపడతామని హెచ్చరిక చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యూకే సాలిసిటర్ జనరల్గా చేస్తున్న రమేష్ బాబు విశ్వనాథ్ సార్ గారు.
స్టేట్ సబ్జెక్ట్, సెంట్రల్ సబ్జెక్ట్ కాదు కాబట్టి స్టేట్.
ముఖ్యంగా చంద్రకుమార్ గారు మాట్లాడింది నాకు కొంత అట్రాక్షన్ అనిపించింది. ఎందుకంటే ఇది స్టైఫండ్ పెంచాలి, ఎందుకంటే వాళ్ళు పేదోళ్ళు ఉన్నారు, అది న్యాయమైన కేసు. అదేవిధంగా ప్రొటెక్షన్, ఎందుకంటే ఇవాళ రేపు ఏడా కూడా ఎవడన్నా.
పేద గరీబ్తనాన్ని తొలగించేది కాదు, ఇది వాటా, ఇది ప్రజాస్వామ్యం.
దాని తర్వాత మన న్యాయవాదుల పైన అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క విషయాలను కూడా మనము ముద్దిగా ఈ రీసెంట్ గా 2021 తర్వాత ఈ యొక్క న్యాయవాదుల పైన నిత్యం జరుగుతున్న దాడులు అత్యంత దారుణమైనటువంటి.
దేశంలో ఎక్కడ లేని విధంగా మనం ఇక్కడ అదేవిధంగా 1500 గురుకుల పాఠశాలలు పెట్టి ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్లు, ఇవన్నీ మనం పోరాటం చేసి పెట్టించుకున్నాం. ప్రతి ఒక్కరు చదువుకోవాలి. చదువు ద్వారానే మన కులాలు డెవలప్ అవుతాయి, చదువు ద్వారానే పేదరికం నిర్మూలించబడుతుంది, చదువు ద్వారానే కులాల గౌరవం పెరుగుతుందనే ఓ ఎజెండా తోటి అనేక సమరశీల పోరాటాలు చేశాం. ఒకటి కాదు, రెండు కాదు, 1978 నాడు 2000 మందితోటి అసెంబ్లీలో ఆపారు వచ్చి. అప్పుడు ఎక్కువ చెన్నారెడ్డి ఉండే పిలిపించారు. అడ్వకేట్ల మీద దాడులు ఎక్కువైనాయి. అందుకే వీళ్ళు న్యాయం కోసం పోరాడుతున్న క్రమం లోపల సంఘ వ్యతిరేక శక్తులు, క్రిమినల్ శక్తులు దాడులు జరపడం అనేది కామన్ అయిపోయింది. అందుకే అడ్వకేట్లకు న్యాయ వ్యవస్థ లోపల రక్షణ కల్పించాలని చెప్పి ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలి, వీళ్ళకి ప్రత్యేక రక్షణ కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అందుకు అనుగుణంగా చట్టాన్ని సవరించాలి, ప్రత్యేక చట్టాన్ని కూడా తీసుకురావాలని కోరుతున్నారు. అదేవిధంగా జూనియర్ అడ్వకేట్లకు మొదటి 5 సంవత్సరాలు కేసులు ఉండయి, ఫైనాన్షియల్ సపోర్ట్ ఉండదు. ఈ ప్రొఫెషన్లో నిలదొక్కుకోవాలంటే చాలా కష్టాలు ఉంటాయి. అందుకే ఈ ప్రొఫెషన్లో ఇప్పుడు బలహీన వర్గాల వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు. అందుకే ఈ వ్యవస్థలో ఉన్నటువంటి హైకోర్టు, జూనియర్ కోర్టు, జిల్లా కోర్టు ఉన్న ప్రతి ఒక్కరికి జూనియర్ అడ్వకేట్లకు నెలకు 15,000 ఇవ్వాలి. ప్రస్తుతము 1,000 ఇస్తున్నారు. ఇది ఎప్పుడు పెట్టింది? 1980లో నేను చదువుకొని అడ్వకేట్ అయినప్పుడు మేము కొట్లాడి స్టైఫండ్ సిస్టమ్ పెట్టించాము జిల్లాకు 5, 10 మందికి. అప్పటి నుంచి.